Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక క్రిష్ అయితే ఊహించని రీతిలో అందరూ చూస్తూ ఉండంగానే సత్యను అమాంతం దగ్గరికి తీసుకొని తన నుదుట మీద అయితే ముద్దు పెట్టేస్తాడు. ఇదంతా చూస్తున్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతే బామ్మగారు గంట కొట్టడంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వస్తారు సత్య క్రిష్లు అయితే. ఇక అప్పుడు మహదేవయ్య అంటూ ఉంటాడు, అరే చిన్నోడా, నువ్వు కుంకుమ పువ్వు ఎందుకు ఎక్కువ తీసుకుని రమ్మన్నావో ఇప్పుడు నాకు అర్థమైందిరా అని చెప్పేసేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క సత్య వచ్చేసేసి కోపంతో బయటకు వచ్చి, చూడు క్రిష్, మన ఇద్దరి మధ్య గీత అనవసరంగా తీసానేమో అనిపిస్తుంది, ఈ రోజే మళ్ళీ మన ఇద్దరి మధ్య గీతను వేసేస్తాను అని అంటూ ఉంటే, అయ్యయ్యో సత్య, నీకు నేను సారీ చెప్తున్నాను కదా, మా నాయన నిన్ను అలా మెచ్చుకుంటూ ఉండేసరికి నేను ఆనందంతో ఏం చేయాలో తెలియక అలా దగ్గరికి తీసుకున్నాను. ఒకప్పుడు నిన్ను ఎవరైతే మాటలు అన్నారో వాళ్ళ చేతే నువ్వు శభాష్ అనిపించుకుంటున్నావు సత్య, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఇది మాత్రం తెలియకోకుండా ఎక్కువ ఆనందంతో అలా చేసేసాను అంతే, దానికి సారీ అని చెప్పేసేసి క్రిష్ అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య మొక్కలకి వాటర్ ఇస్తూ ఉంటుంటే పైనుంచి పని మనిషి ఏమో బూజు దులుపుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక మొక్క వచ్చి కింద పడిపోతూ ఉంటే క్రిష్ వచ్చేసి సత్య మీద పడిపోతుందేమోనన్న ఇదితోటి అమాంతం సత్యను పక్కకు లాగి తనని కాపాడుతాడు. ఒక్కసారిగా అటు ఇటు అటు ఇటు ఇద్దరు పడి భయంతో తనకేమైపోతుందేమోనని చెప్పేసేసి సత్య క్రిష్ షర్ట్ని గట్టిగా పట్టుకొని క్రిష్ మీదకి భయంతో ఇక తన భర్తను గట్టిగా హక్ చేసుకోవటంతో ఇక క్రిష్ అయితే ఈ రోజు నేను భోజనం చెయ్యక్కర్లే, నా కడుపు నిండిపోయింది అని చెప్పేసేసి సంబరాలతో సంతోషంగా ఉంటాడు. మరోపక్క రుద్ర వచ్చేసేసి, ఇన్ని దినాలు నేను తిన్న తర్వాత తినే నా పెళ్ళాన్ని తీసుకుని వచ్చి నా పక్కన కూర్చోపెడతాడా నాయన, నా పెళ్ళానికి నేను ఏం ట్యాబ్లెట్ ఇస్తానో నా ఇష్టం, కానీ బిడ్డ కనేంతవరకు బాధ్యత సత్యదా. చెప్తా చెప్తా బిడ్డ కనేదాకా బాధ్యత ఎలాగో సత్యకిచ్చిండ్రు కదా, అలాంటప్పుడు బిడ్డ లోపల చచ్చినా బిడ్డ బయటకు వచ్చినా నాకేమీ సంబంధం లేదు, నేను ఏదైతే చేయాలి అనుకుంటున్నానో ఆ పనిని చేసి చీర్ తీరుతాను, కాకపోతే నా చేతుల మీదుగా కాదు సత్య చేతుల మీదుగానే తీయించి తోటి కోడలకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు కాబట్టి అందరి ముందు మంచిగా నటించి ముందు తానే వారసుని ఇవ్వాలి అనే తోటి ఇక రేణుకకు అబార్షన్ చేయించింది సత్య అని సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను. మంచి కరెక్ట్ ప్లాన్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సత్యను చీకొట్టేటట్టు చేస్తాను అని చెప్పేసేసి రుద్ర తన మనసులో తాను అనుకుంటూ పగటి కలలైతే కంటూ ఉంటాడు. మరోపక్క కాళీగాడు ఇక మన సత్య వాళ్ళ నాన్నకు అలానే హర్షకు ఇద్దరికీ బెదిరిస్తాడు కదా, నాకు కనుక మీరు స్పాట్లో ఇరవై లక్షలు ఇవ్వలేదే అనుకోండి, ఈ వీడియో బయటకు వెళ్తుంది, ఆ తర్వాత మీ కూతురు పరువు పోతుంది అని చెప్పేసేసి, లేకపోతే చిన్న కూతుర్ని ఇచ్చి నాకు పెళ్లి చేసేస్తారా, ఈ వీడియోని డిలీట్ చేసేస్తాను అని చెప్పేసేసి ఇక కాళీగాడు బెదిరిస్తూ ఉంటాడు. ఇక హర్ష అసలు ఏంటి ఈ వీడియో గోలేంటి, నీతో మాకేంటి ఈ గోల ఎప్పుడూ కూడా అని అనగానే, అయ్యయ్యయ్యో ఏంటి ప్రొఫెసర్ ఈ విషయం, ఈ వీడియో సంగతి నీ కొడుక్కి తెలీదా, సరే అయితే నేను చెప్తానులే అని చెప్పేసేసి ఇక ఒకరోజు సత్యను కిడ్నాప్ చేస్తాడు కదా. సత్యను కిడ్నాప్ చేసి తనని బలవంతం చేయకపోయినప్పటికీ కూడా చూసిన వాళ్ళ దృష్టిలో సత్య జీవితం నాశనమైపోయింది అన్నట్టుగా డ్రెస్ని వాటిని చించి సత్యను ఇబ్బంది పెట్టకపోయినా ఇబ్బందికి గురి చేసినట్టుగా నటించి ఇక ఇక మొత్తానికి అయితే సత్య పరువు పోయేటట్టు చేస్తాడు కదా. ఆ వీడియో మొత్తానికి కూడా రికార్డ్ చేసేసి కావాలని ఉంచుకుంటాడు కాళీగాడు. ఆ వీడియోని అడ్డు పెట్టుకొని ఇప్పుడు మన హర్షకి సత్య వాళ్ళ నాన్నకి ఇద్దరికి కూడా భయపెడుతూ ఉంటాడు. నీకు మేము డబ్బులు ఇవ్వమని చెప్పేసేసి విశ్వనాథం ఎన్నన్నా వీడియోని రికార్డ్ చేసి అందరికీ చూపిస్తాను నీ ఇష్టమని ఖాళీ వెళ్ళిపోగానే, ఏంటి నాన్న ఇప్పుడు ఏం చేద్దాం, వీడి గురించి పోలీస్ కంప్లైంట్ పెడదామని హర్ష అంటుంటే, మన అమ్మాయి జీవితం నేనే పాడు చేసిన దాన్ని అవుతానురా, ఎలాగో మనం సేఠ్జీ దగ్గర పది లక్షలు తీసుకున్నాం కదా, ఇంకో ఇరవై లక్షలు అడిగి తీసుకుందాం పదా అని చెప్పేసేసి ఇక వాళ్ళు సేఠ్జీ దగ్గరకైతే వెళ్తారు. సేఠ్జీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు ఇరవై లక్షలు ఇంటి మీద అప్పు కావాలి అని అనగానే, ఇరవై లక్షల మునపటే పది లక్షలు అప్పుంది, ఇప్పుడు ఇరవై అంటున్నారు, మొత్తం ముప్పై లక్షలు. అసలు ఆ ముప్పై లక్షలు ఇప్పుడు నేను ఒకవేళ మీకు ఇచ్చినా మీరు తీరుస్తారని గ్యారంటీ ఏముంది, అంత అప్పు మీరు తీర్చగలరా అని అనగానే ఏదో ఒకటి తీరుస్తాం అని చెప్పేసేసి ఇక విశ్వనాథం అంటూ ఉంటాడు. సరే అయితే మీకు నాకు ఇద్దరికీ కూడా రిమార్కు లేని ఒక పని చెప్తాను, ఈ ఇరవై లక్షలు ఇస్తాను, ముప్పై లక్షలకు ఇల్లుని సేల్ చేసేయండి, నాకే ఒక పని అయిపోతుంది కదా, అప్పుడు మీరు అప్పు కూడా కట్టాల్సిన అవసరం లేదు అని అనగానే ఇక విశ్వనాథం అయితే కూతురు గురించి సరే అయితే అలానే చేస్తాను అని అనగానే, నాన్న ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నారు, దయచేసి ఇలా మాట్లాడొద్దు అని అనగానే నేను ఇక వెంటనే అప్పుడు చెప్తూ ఉంటాడు, చూడండి రేపే రిజిస్ట్రేషన్ పెట్టుకుంటాను, రేపు సంతకం రేపు సంతకానికి వస్తాను, ఇరవై లక్షల రూపాయలు ఇస్తాను, ఇల్లు నాకు పూర్తిగా సొంతమవుతుంది అని సేఠ్జీ అయితే చెప్తాడు. ఇక వెంటనే ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత హర్ష వాళ్ళ నాన్నతోటి, ఏంటి నాన్న ఇంటిని అమ్మేయడం ఏంటి నాన్న, నాకైతే ఇదంతా నచ్చటం లేదు, ఇంకా మనం పెళ్లి చేయవలసిన చెల్లి ఉంది, అయినా ఈ ఇల్లు మీరు ఎంత ఇష్టంగా కట్టుకున్నారో అని అంటూ ఉంటే హర్ష ఇక నా నిర్ణయానికి ఎవరు అడ్డుపడద్దురా అని చెప్పేసేసి ఇక వాళ్ళ నాన్న అనగానే ఈ మాటలన్నీ సంజయ్ వినేస్తుంది. ఏంటి నాన్న ఇంటిని అమ్మేస్తున్నాడా, ఆ కాళీగాడు నాన్నను ఏదో భయపెడుతున్నాడా, ఈ విషయం అర్జెంటుగా అక్కకు చెప్పాలి అని చెప్పేసేసి ఇక సంధ్య తిన్నగా మన సత్య ఇంటికైతే వెళ్తుంది. ఇక వెంటనే సంధ్య ఏంటి ఇలా వచ్చావు, ఏంటి కంప్యూటర్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇట్నుంచి వచ్చి నన్ను చూద్దామని వచ్చావా అని అనగానే, ఆ అవునక్క అవును అని చెప్పేసి అనగానే ఈ లోపల సరే అయితే లోపలికి రా అని చెప్పేసేసి తన చెల్లెల్ని తీసుకుని వెళ్తుంది. సంజు ముఖంలో ఒకటే కంగారు, ఒకటే టెన్షన్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లోపలికి వెళ్ళిన తర్వాత అక్క నాన్న ఇంటిని అమ్మేస్తున్నాడే అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే, నాన్నగారు ఇంటిని అమ్మేయడం ఏంటి అని అనగానే, ఆ కాళీగాడు నాన్నను ఎందుకో భయపెడుతున్నాడంట, అందుకోసమే నాన్న ఇల్లును అమ్మేసి వాడు అడిగినంత డబ్బు ఇద్దామని రెడీ అయిపోయారక్క అని అనగానే, అది నాన్న కష్టార్జితం, ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఇల్లు, అది అమ్మటానికి నేను ఒప్పుకోను, ఇప్పుడే ఇంటికి వెళ్తాను, నాన్నగారికి ఆ ఇంటిని అమ్మద్దు అని నేను చెప్తాను అని చెప్పేసేసి పద సంజయ్ వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే మావయ్య గారు ఇప్పుడే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, ఒక అర్జెంట్ పని ఉంది అని అనగానే సరే అయితే వెళ్ళిరాపో అని అనగానే ఇక సంజయ్ని తీసుకొని సత్య వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా క్రిష్ అయితే వినేస్తాడు కదా. ఇక వెంటనే క్రిష్ ఈ కాళీగాడు ఇక మారడు, వాణ్ణి ఈసారి ఏకంగా బుద్ధి చెప్పడము, కొట్టడము, తిట్టడము కాదు, వాణ్ణి పూర్తిగా పైకి లేపేయాలి. పోనీలే పోనీలే అని ఊరుకుంటుంటుంటే ఇంకా ఇంకా నా సత్య వాళ్ళ అమ్మా నాన్న జోలికి వస్తాడా, ఇక ఈ రోజే వాడికి చివరి రోజు అయిపోతుంది అని చెప్పేసేసి క్రిష్ స్పీడ్గా బైక్ స్టార్ట్ చేస్తాడు. షెడ్ దగ్గరికి అయితే వెళ్తాడు. అరే క్రిష్ ఏంట్రా ఇంత స్పీడ్ మీద వెళ్తున్నావు అని అనగానే, ఏరా కాళీగాడు ఆ లోకల్ ప్లేస్లోనే ఉన్నాడు కదూ అని అనగానే, లోకల్లోనే ఉన్నాడో వాడు ఈ మధ్య ఏదో పెద్ద గ్యాంబ్లింగే చేస్తున్నాడురా అని చెప్పేసి ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉంటే, ఈ రోజు వాడు సస్తాడు, ఈరోజు వాడు తప్పకుండా వాడి పిండం నేను పెట్టడానికి వెళ్తున్నాను, నీకు నేను క్షమించను అని చెప్పేసేసి క్రిష్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పేసేసి కాళీగడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క ఇక వెంటనే విశాలాక్షి ఏవండి సంజ కనిపించడం లేదండి అని అనగానే, అయిపోయింది మొత్తం అయిపోయింది, ఇల్లు అమ్మేసి డబ్బు ఇద్దాంరా అంటే ఈ హర్షగాడు రేపు మాపు అని అడ్డుపడ్డాడు. ఇప్పుడు చూడు ఆ కాళీగాడు నా చిన్న కూతుర్ని కా కిడ్నాప్ చేసినట్టు ఉన్నాడు. ఇక నా చిన్న కూతురు జీవితం అస్తవ్యస్తమైపోతుంది. వాడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేస్తాను అని అన్నాడు. ఇప్పుడు ఏకంగా తాళికట్టి తీసుకొని వస్తే నా చిన్న కూతురు జీవితం ఏమైపోతుంది అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటే, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి, ఇల్లు అమ్మడం ఏంటి, కాళీగాడు తీసుకొని వెళ్ళడం ఏంటి, అసలు హర్ష ఇల్లు అమ్మటానికి నువ్వు ఇష్టపడకపోవడం ఏంట్రా, ఏమైందిరా అని అనగానే అప్పుడు హర్ష వాళ్ళ అమ్మతో జరిగిందంతా చెప్పంగానే ఒక్కసారిగా విశాలాక్షి కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే ఏడుస్తూ భయపడిపోతూ ఉండగా సత్య సంజను తీసుకొని ఇంటికి రావటంతో సత్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు నాన్న? ఈ ఇల్లు మీ కష్టార్జితం, మీ రెక్కల కష్టార్జితం. మీరు ఎంతో కష్టపడి ఇష్టంగా లైఫ్లో సెటిల్ అవ్వాలని కట్టుకున్న ఇల్లు. అయినా ఆ రౌడీగాడికి భయపడిపోయి మనం ఇల్లు అమ్మడం ఏంటి నాన్న? చూడండి, ఈ ఇల్లు అమ్మటం నాకు ఏ మాత్రమూ ఇష్టం లేదు. అన్నయ్య, నీకు కూడా ఇష్టం లేదని నాకు తెలుసు. ఆ కాళీగాడు ఏం చేసుకుంటాడో చేసుకొనివ్వండి, కానీ ఈ ఇల్లు మాత్రం అమ్మటానికి నేను ఒప్పుకోను అని సత్య అంటూ ఉంటుంది. అప్పుడు హర్ష మన విశాలాక్షి, అమ్మ సత్య, నీ జీవితం బాగుండాలి అంటే ఇక మనం ఇల్లు అమ్మక తప్పదమ్మా అని అనగానే, అసలు ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? ఆ కాళీగాడికి కావాల్సి వస్తే క్రిష్ బుద్ధి చెప్తాడమ్మా, కాకపోతే నువ్వు మాత్రం ఇల్లు అమ్ముతానని చెప్పొద్దు అని అంటూ ఉంటే, అయ్యో సత్య, నీకెలా చెప్పాలి, నా బాధ అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక వాళ్ళమ్మ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ, నీ కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటుంటే ఏదో జరగరాందే జరిగిందేమోనని నాకు భయం వేస్తుంది. అసలు ఏమైందమ్మా? నాన్న, అన్నయ్య కాళీగాడికి ఎందుకు భయపడుతున్నాడు? అసలు వాడు ఎందుకని డబ్బులు అడిగి బెదిరిస్తున్నాడు అని చెప్పేసి అనగానే అప్పుడు ఇక వాళ్ళ అమ్మ సత్యకు కాళీగాడి దగ్గర ఉన్న వీడియో మొత్తానికి కూడా చెప్తూ ఉంటుంది. ఆ వీడియోని చెప్పడంతో ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతుంది. కాళీగాడు ఇంత దుర్మార్గుడా అని చెప్పేసి షాక్ అయిపోయిన వెంటనే సత్యకు మరో ఆలోచన వస్తుంది. ఇంతకాలం ఆ రోజు జరిపించిందంతా కూడా క్రిష్ అనుకుంటూ ఉండి ఇంతకాలం భర్తగా క్రిష్ని దగ్గరికి చేసుకోకోకుండా క్రిష్ స్వచ్ఛమైన ప్రేమలో కూడా అనుమానాన్ని చూసుకుంటూ పాత కక్షలు పాతవన్నీ గుర్తు తెచ్చుకుంటూ సత్య దూరం పెట్టింది కదా. కానీ ఈరోజు వాళ్ళ అమ్మ చెప్పిన మాట ప్రకారం క్రిష్ది ఏ తప్పు లేదు, ఇదంతా కూడా కాళీగాడు చేసిందన్నమాట. నేను అనవసరంగా ఇంతకాలం నా భర్తను అపార్థం చేసుకున్నానా, నేను క్రిష్ని దూరం పెట్టాను, క్రిష్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని సత్య ఎంతగానో కుమిలిపోయి కుమిలిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అక్కడేమో కాళీగాడి దగ్గరికి వెళ్ళి ఫైట్ చేస్తాడు. అరే, ఈ రోజు నీ చివరి రోజురా, ఈ రోజు నా చేతుల్లో నువ్వు అయిపోయావురా అని చెప్పేసేసి ఇక మన క్రిష్ అయితే కాళీగాడిని కొడుతూ ఉంటాడు. కాళీగాడు, నువ్వు వస్తావని నాకు తెలుసురా, ఈ రోజు నువ్వు చచ్చిన రోజు, ఎందుకంటే ఇక నా నా దీనికి పులిస్టాప్ పెట్టే మగాడు ఈ వరంగల్ చుట్టుపక్కల ఎక్కడా లేడు, ఈ రోజు నువ్వే నా చేతుల్లో అయిపోయావురా అని చెప్పేసేసి అలా ఇద్దరు కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక నా భార్య జోలికి కానీ నా నా కుటుంబం జోలికి కానీ వచ్చావంటే ఊరుకునేదే లేదు అని చెప్పేసేసి క్రిష్ వాడి చేతుల మీదకి వెళ్తూ ఉండగా వెనక నుంచి రౌడీలే వచ్చి మన క్రిష్ తల మీద కొడతాడు. ఒక్కసారిగా క్రిష్ రక్తంతో కింద పడిపోతూ ఉంటే కాళీగాడిని మాత్రం వదిలిపెట్టుకోకుండా రక్తపు మడుగుల్లో నుంచి లేచి కాళీగాడిని చితక్కొట్టి కాళీగాడి తల మీద ఒక బ్యాట్తో కొట్టేసేసి ఇక క్రిష్ అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ రోడ్డు మీదే కుప్ప కూలిపోతాడు. ఇక అదే సమయంలో క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసేసి చూసి అరే క్రిష్ రా అని చెప్పేసేసి గబా గబా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. కాళీగాడి చెంచాగాడు కాళీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. తీరా కాళీ స్పృహ కోల్పోయి ఇక ఐసీయూలోకి అయితే వెళ్ళిపోతాడు. పూర్తిగా స్పృహ అయితే కోల్పోతాడు. ఇక తన సంగతి చెప్పలేమండి, ఇక నైంటీ పర్సెంట్ ఛాన్స్ లేదు అని డాక్టర్స్ అయితే చెప్తారు. మరోపక్క క్రిష్కి ఇలా జరిగిందని విషయం సత్య వాళ్ళకు ఫోన్ చేసి చెప్తారు. మరోపక్క మహదేవయ్య ఫ్యామిలీకి తెలుస్తుంది. ఇక వెంటనే సత్య ఫోన్ కాల్ రావటంతో క్రిష్ క్రిష్ నేను అనుకున్నాను, అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పేసేసి సత్య సత్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. మరోపక్క మహదేవయ్య ఫ్యామిలీ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక క్రిష్ని చూసి సత్య విలవిలలాడిపోతూ ఉంటుంది. సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ట్రీట్మెంట్ చేస్తున్నాం, పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా బ్లడ్ అనేది ఎక్కించాలి అని చెప్పేసేసి చెప్పంగానే అప్పుడు సత్య తన బ్లడ్ని తన భర్తకు ఇచ్చి క్రిష్ ప్రాణాల్ని కాపాడుతుంది. సమయానికి బ్లడ్ ఇచ్చి తను కూడా కోమాలోకి వెళ్ళిపోయే వ్యక్తికి సత్య చాలా మోటివేషన్ చేస్తుంది. క్రిష్, నేను నీ సత్యని, నీ సంపంగని వచ్చాను. క్రిష్ లే, క్రిష్ లే, నువ్వు ఏ తప్పు చేయలేదు, నీకు నేను I love you చెప్తున్నాను, మన విడాకులను క్యాన్సిల్ చేసుకుంటాను క్రిష్, నువ్వు లేవాలి క్రిష్, నువ్వు లేవాలి అని చెప్పేసేసి క్రిష్కి మోటివేషన్ చెప్పి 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 బ్లడ్ ఇవ్వటంతో డాక్టర్సు కోమాలోకి తాను కూడా వెళ్ళిపోతాడు అనుకున్నాం, కానీ తన భార్య తన భర్తను కాపాడుకుంది. ఇంకా స్పృహలోకి వచ్చిన తర్వాత మెల్లగా ఒక్కొక్కరు మాట్లాడి నైట్కి డిశ్చార్జ్ చేస్తాను అని డాక్టర్స్ అయితే చెప్పేసి వెళ్ళిపోతారు. అంతా ఈ కోడల మూలానే. సిన్నోడు ప్రేమించాను ప్రేమించాను అంటే పెళ్లి చేస్తున్నాం, కానీ చూసినావా సిన్నోడు సిన్నోడు గురించి ఆలోచించుకోకుండా ఈ కోడలు తన పుట్టింటోళ్ళ గురించి ఆలోచించి కోడలు ఏం చేస్తుంది, ఆ ఖాళీ మీదకి పంపిస్తుంది, అందుకని మన సిన్నోడికి ఇన్ని గాయాలైనాయి అని చెప్పేసేసి సత్యనే ఆడిపోసుకుంటూ ఉంటే అప్పుడు మహదేవయ్య అంటూ ఉంటాడు, నీకేం బుర్ర పనిచేయటం లేదా, ఈరోజు కోడలే మన కొడుకుని కాపాడుకుంది అని చెప్పేసేసి హాస్పిటల్లో అరవద్దు అని చెప్పేసి తిడుతూ ఉంటారు. ఇక మొత్తానికి క్రిష్కి అయితే డిశ్చార్జ్ చేయటంతో ఇక మహాదేవ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. సత్య వాళ్ళు వచ్చేసేసి క్రిష్ని ఇంటికి తీసుకొని వస్తారు. అయినప్పటికీ కూడా క్రిష్ రెస్ట్లో ఉండాలని డాక్టర్స్ చెప్పడంతో క్రిష్కి దగ్గరుండి సేవలు చేస్తూ క్రిష్ని ఇప్పుడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది కదా సత్య, అందుకోసం పసి పిల్లాళ్లా చూసుకుంటూ తన స్వచ్ఛమైన ప్రేమ ఇలా ఉంటుందా అని క్రిష్కు అందజేస్తూ ఉంటుంది. మరో పక్క రుద్ర పుట్టింటి వాళ్లకు ముప్పై లక్షల కోసం ఇల్లు అమ్మటానికి అనుకుంటే కాళీగాడి గొడవ జరిగిందన్నమాట. అంటే కాళీగాడు ఇప్పుడు స్పృహ లేడు కాబట్టి సరిపోయింది, కానీ ఇప్పుడు నేను దీన్ని అడ్డు పెట్టుకోవాలంటే ఏం చేయాలి అని రుద్రగాడు ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్న ఎమ్మెల్యేగా పోటీ చేయటం కోసం ఇంట్లో క్యాష్ అయితే పెడతాడు. ఇంట్లో క్యాష్ పెడుతూ ఉన్నప్పుడు అందులో డబ్బులు బీరువాలో పెడితే కరెక్ట్గా కావాలని రుద్రగాడు అక్కడే మన సం వాళ్ళ అమ్మ తెప్పించిన కుంకుమ పువ్వుని కూడా అక్కడే పెట్టడంతో ఇక కుంకుమ పువ్వు గురించి వెళ్ళి కావాలని సూట్ కేస్కి ఓపెన్లా ఉండేటట్టు చేస్తాడు రుద్ర. కుంకుమ పువ్వు గురించి వెళ్ళి అరే సూట్ కేసు ఓపెన్లో ఉందని చూస్తే డబ్బు, అమ్మో ఇంత డబ్బు ఉందా, ఇంత నిర్లక్ష్యంగా పెట్టారేంటని దానికి మొత్తానికి లాక్ చేసేసి సత్య మళ్ళీ నార్మల్గా పెట్టి కుంకుమ పువ్వును తీసుకొని వస్తుంది. కానీ ఈ రుద్ర ఏం చేస్తాడు, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే సీట్ కోసం డబ్బులు ఇంటికి తీసుకొని వస్తే ఆ డబ్బులు సత్య దొంగతనం చేసి తన పుట్టింటి వాళ్ళ ఆపదను గట్టెక్కించింది అన్నట్టుగా రుద్ర దొంగ సాక్ష్యాలు ఫోటోలు తీసేసి ఆ డబ్బుని అక్కడి నుంచి మాయం చేస్తాడు. సత్య మీద దొంగతనం అనే ముద్ర వేస్తాడు. కానీ సత్య ఏ దొంగతనము చేయలేదని ఏ రకంగా నిరూపించుకుంటుంది? ఆ డబ్బును ఎవరు తీసుకొని వచ్చి చూపిస్తున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్.